హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి ఈరోజు మా పని చూడండి. ఏంటంటే రెండు తాటలు వచ్చాయి, ఐదు వేలు ఇటుకలు వచ్చినాయి. బెండ్రై ఘాటి ఒకసారి ఎలా ఉంది చూడండి. తాటర ఎక్కుతుందా లేదా ఒకసారి లాస్ట్ వరకు చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్. చూడండి మా గంగరాజు తాటర కోసం తాటరే మళ్ళా కింద ఉంది. మేము వచ్చి చూడండి అక్కడ మా బండి ఉంచాము, తాటర కోసం వెయిటింగ్. చూడండి చూడండి ఘాటి అయితే ఎలా ఉంది, అసలు ఎక్కుతుందా ఎక్కదా తాటర చూద్దాం. తాటర అయితే అక్కడ వస్తుంది. ఓకే ఏం చేస్తాం మా బాధలు. మూడు ట్రిప్పులు తిరిగినా మా కింది నుంచి ఇక్కడికి. చూడండి టాటర్ అయితే వస్తుంది. రెండు వేల ఐదు వందల ఇటుకలకే ఎంత ఎక్కుతుందో చూద్దాం. మొత్తం ఎత్తేస్తుంది. ఆ ఘాట్ అయితే ఎక్కుతుందా ఎక్కదా, ముందర టైర్ అయితే తేలిపోతుంది. చూడండి ఘాట్ అయితే మామూలుగా లాగలేదు, టాటర్ అయితే లాగలేదు. చూద్దాం, దారి కట్ట వేయాలి. నేను అంత కొంచెం భయం కాబట్టి అక్కడికి వెళ్ళాను. చూడండి వెనక దయ్యరా, అది కాదు, దారి కట్ట అవన్నీ వేస్తున్నారు. చూద్దాం ఏమవుద్దో చూద్దాం. వెళ్ళిపోతుంది. పెద్ద వెయ్యాలి, పెద్ద వెయ్యాలి రా, వెళ్ళయ్యు. ఓకే మొత్తానికి అయితే సక్సెస్ అయ్యింది, మొత్తానికి సక్సెస్ఫుల్గా ఎక్కిపోతుంది. ఓకే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మిట్ట మధ్యాహ్నం రెండు అవుతుంది టైము. వానరు కూడా కష్టపడుతున్నాడు.
ఆ తర్వాత చేసుకుందాం.
వానర్ వానర్ తర్వాత వానర్ అవుతున్నావు. చూ- చూడండి, తీరా బేగే ఆకలేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఘాట్ అయితే మొత్తానికి అయితే ఎక్కిపోయింది. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?